వ్యవహారం.
హ్మ్.
అంతకుమించి ఏం లేదు రాజకీయం.
అంతే. హ్మ్.
ఇప్పుడు ఇద్దరూ చెడ్డోళ్ళు. చంద్రబాబు చెప్పాడు కాబట్టి ఆయన చెడ్డోడే, jagan చెప్పాడు కాబట్టి ఈయన చెడ్డోడే.
హ్మ్. హ్మ్.
కాబట్టి చెడ్డతనంలో మంచితనం ఎవరికి ఉంది?
హుహు.
ఇది చర్చ జరుగుతోంది.
ఓకే. హ్మ్.
ఈ చర్చ జరిగినప్పుడు ఎక్కువ చెడ్డోడుగా చంద్రబాబు కనబడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
సుదీర్ఘకాలం అధికారంలో ఉండటం, రెండవది అన్ని యూటర్న్లు తీసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఏదైతే ఒకప్పుడు అమరావతి రాజ్యం అన్నారు, తర్వాత వచ్చేటప్పటికి అన్ని ప్రాంతాల అభివృద్ధి చేద్దాం అనుకున్నాను అంటున్నారు.
హ్మ్.
అట్లాగే ఒకప్పుడు వచ్చేటప్పటికి అభివృద్ధి వికేంద్రీకరణ, మళ్ళీ ఇప్పుడు అభివృద్ధి కేంద్రీకరణ అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే అసలు పొత్తుల్లో వాడేవాడు వీడేవాడు అన్నారు, ఇప్పుడు పొత్తులు మళ్ళీ లేకపోతే బతకలేమంటున్నారు.
హ్మ్. అంతే.
జనసేన ఆప్టరాలు అన్నారు, ఇప్పుడు జనసేన దేవుడు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీని దించేస్తాను, రాహుల్ గాంధీని ప్రధాని చేస్తాను అన్నాడు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీని దిక్కు అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి దాంట్లో యూటర్న్ తీసుకున్నప్పుడు విశ్వసనీయత అనేది పక్కెళ్ళిపోయింది కదా.
హ్మ్.
అదే jagan వచ్చేటప్పటికి పార్టీ పెట్టినప్పటి నుంచి ఒంటరిగానే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
పార్టీ పెట్టినప్పటి నుంచి కాంగ్రెస్ ట్రై చేసింది అతని కోసం, మళ్ళీ బీజేపీ ట్రై చేసింది, ఎవరితో జట్టు కట్టడానికి ఒప్పుకోలేదు అతను.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
నా ఓట్ బ్యాంక్ అంటూ నేను అనేది ఆ ధైర్యం ఇక్కడ బలహీనత అవుతుంది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆ ధైర్యం చేశాడు రెండు వేల పంతొమ్మిది, అక్కడ విఫలమవడం, అది కూడా దారుణ వైఫల్యం.
హ్మ్. హ్మ్.
అతనికి ఆయన మీద ఆయనకే ఆత్మవిశ్వాసం కోల్పోయేలా చేసింది.
హ్మ్.
ఈ ఆత్మవిశ్వాసం కోల్పోయిన దాన్ని ఎలా కవర్ చేసుకోవాలి అంటే కొంచెం పవన్ కళ్యాణ్, కొంచెం పురంధేశ్వరి, ఈ కాన్సెప్ట్లో వచ్చినప్పుడు తనకి తన మాట వినే పరిస్థితుల్లో అవతల వాళ్ళు ఉండట్లేదు అనడానికి సాక్ష్యం పరిపూర్ణానంద స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా నల్లమిల్లిని బీజేపీలో చేర్చి చేసుకోగలిగాడు, లేకపోతే కనుక.
హ్మ్. అవును. అంటే ఆయన సొంత పార్టీ నాయకుడు.